ప్రపంచం స్వాగతం వీక్షకులకు నమస్కారం ఈ రోజు ఆగస్టు ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు బుధవారం వికోటా మార్కెట్ తో పాటు పలు మార్కెట్లలో ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల వరకు జరిగిన టమాటా యాక్షన్ ధరల గురించి తెలుసుకున్నాం వికోటా మార్కెట్ లో పదహైదు కేజీల టమాటా బాక్స్ ధర వంద రూపాయలతో ప్రారంభమై మూడు వందల యాభై రూపాయలు టాప్ రేట్ పలికింది పలం నేర్ మార్కెట్ లో పదహైదు కేజీల బాక్స్ తొంభై రూపాయల నుంచి మూడు వందల ఇరవై రూపాయలు పలికింది మదనపల్లి మార్కెట్లో ముప్పై కేజీల బాక్స్ నూట ఎనభై రూపాయల నుంచి ఐదు వందల నలభై రూపాయలు పలికింది వడ్డిపల్లిలో పదహైదు కేజీల బాక్స్ నూట ఇరవై రూపాయల నుంచి నాలుగు వందల రూపాయలు టాప్ రేట్ పలికింది అనంతపురం మార్కెట్ లో పదహైదు కేజీల బాక్స్ ఎనభై రూపాయల నుంచి రెండు వందల డెబ్బై రూపాయలు పలికింది ఇక యాక్షన్ ప్రారంభమయ్యే టైం విషయానికి వస్తే వికోట పలమనేరు వడ్డిపల్లి మార్కెట్లలో ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటలకు టమోటాల యాక్షన్ ప్రారంభమవుతుంది కోలార్ మదనపల్లి అనంతపురం మార్కెట్లలో అయితే ఉదయం ఏడు గంటల నుంచే టమోటా యాక్షన్ ప్రారంభమవుతుంది టమోటా అప్డేట్స్ ఈ రోజు ఈ విధంగా ఉన్నాయి మరిన్ని అప్డేట్స్ కోసం పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ను లైక్ చేసి షేర్ చేయండి మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి నమస్కారం મોબાઈલ હોય ને મોબાઈલ હોય ને

பன்னெண்டு பன்னது பன்னேர் பேரு பதினோரு பேரு பதினாலு பேரு பல்லா பேரு பன்னெண்டு பேரு பல்ல ان பதினோரு பன்னெண்டாயிரம் ரூபாய் ரூபாய் பதினொம்பது ரூபாய் முப்பது முப்பது ரூபாய்

لات یاوری پال آئی بھائی باز خوبصورت آئی بھائی بھائی مدھم آئی بھائی مدھم آئی بھائی مدھم آئی بھائی مدھم 50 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 30 30 30 60 60 30 40 40 80 90 90 90 90 మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి మీ స్నేహితులకు శ్రేయభిలాషలకు సబ్స్క్రైబ్ చేయించండి వ్యవసాయ రంగ సమాచారాన్ని ఎప్పటికప్పుడు తెలుసుకోండి